శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. అష్టదళో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర్య వినాశకలింగం తత్ర నమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. లింగాష్టకమిదం పుణ్యం యప్పడే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. కైలాసనాథుడా నీ నామగానమే చేసింది నీ చెంత కైవల్యమీయా, దయతో గుణుమిది శుభహారతి. కైలాసన జయ సుధాకర
పార్వతీనాథుడా మంగళమూర్తి మముగావగర.
జయ సుధాకర పార్వతీనాథుడా మంగళమూర్తి మముగావగర.
వెండి
కొండపై నిండు మనసుతో వెండి కొండతో ఈ దీనులను ఏలుకోగరా,
ఈ దీనులను
త్రాగితివయ్యా
నీలకందర, త్రాగితివయ్యా నీలకందర. కైలాసనాథుడా
నీలమే
చేసింది నీ చెంత కైవల్యమీయా,
దయతో గునుమిది శుభహారతి. వేద శాస్త్రముల
సారము నీవే,
కరుణాసాగర
కరుణించగరా.
వేద శాస్త్రముల సారము నీవే, కరుణాసాగర కరుణించగర వాహన నాగభూషణ నంది వాహన నాగభూషణ హారతి.
కరుణించగరా. నాగభూషణ నాగ హారతి
కర్పూరకరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సతతం నమః.
కరుణావతం సంసారసారం భుజేంద్రహారం సదా యారవిందే త్వం భవామి సైతం నమామి.
మందారమాలాం గులికాలశాయే కపాలమాలాం చంద్రశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః.
నమః శివాయ చ నమః శివాయ.
నీరాజయామి శుద్ధాచమనీయం సమర్పయామి రక్షాం ధారయామి నమస్కారం కరోమి. నమః పార్వతీపతయే హర హర హర.
ఓం ఓం అగ్నిర్వశజర్భవ ఆదిత్యా యువతేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవాయురాయుర్భవ. ఇమే శ్రియే సుగంధే వక్షస్థలే పుణ్యశజాయమానే ప్రమోదమానే రభిమన్యమానే ప్రియం వర్ధతాం దీర్ఘమాయుః ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం మస్తశ్వాయ విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మా. శ్రీ ఉమా పార్థివేశ్వర స్వామి ప్రసాదేన కేదారేశ్వర స్వామి ప్రసాదేన యజమానస్య ధర్మకార్యేషు దిగ్విజయ సిద్ధిరస్తు తదాస్తు. జగదంబ ప్రసాద సిద్ధిరస్తు. ఇంకా పంది పరేల్యం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేషు కేదారి కృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ప్రాతఃకాలే శివం దృష్ట్వా వినిశి పాపం వినశ్యతి. ఆజన్మ మధ్య పైన దీపం నే సప్తజన్మనే పంచకోటితరంగాణాం తత్ఫలం శివదర్శనం. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. జగదంబా విశ్వపాలిని మాతా కీ. లక్ష్మీరమణ గోవింద గోవింద. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. రాజా రామచంద్ర భగవానికి కీ, పవనసుత హనుమానికి కీ, गंगा माता की, गो माता की, गीता माता की, सत्य सनातन हिंदू धर्म की, भारत माता की। వాసులందరికీ ఇప్పటి వరకు మనము చాలా విశేషము మహాశివరాత్రి పర్వకాలంలో ప్రదోష కాలంలో మనం స్వామి పూజ అర్చన చేసుకోవడం చాలా విశేషం. ఎందుకంటే ప్రదోష పూజ ప్రదోష కాలం అంటేనే శివుడి యొక్క సమయము. ఈ సమయంలో ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా వారి వారి యొక్క సమస్తమైనటువంటి ప్రదేశములు వారి యొక్క పనులన్నీ ముగి మానుకొని ఈ లింగానికి ఇంతకుముందే చెప్పాంగా, మట్టి లింగము, బంగారు లింగము, పాదరస లింగము, వెండి లింగము, స్ఫటిక లింగము, మరకత లింగము, ఇట్లా ఎన్నో ధాతువులతోని లింగాలు ఉన్నప్పటికీ ఈ కలియుగంలో పార్థివ లింగానికే చాలా విశేషమైనటువంటి ప్రా
మరి ఇంత మంచి కార్యక్రమం ప్రశాంతంగా ఇవాళ దాకా మనకైంది లక్ష దీపార్చన ఇప్పటిదాకా పరి పరిపూర్ణంగా మన పూజలైన రాకేష్ రెడ్డి యొక్క దంపతులు వచ్చారు. ఇప్పుడే అభిషేకం హారతి కూడా వారు కూడా లాస్ట్ ఆరతిలో పాల్గొన్నారు. వారు ఈ ఆధ్యాత్మికను ఉద్దేశించి మన సమాజానికి జ్ఞానం ఎందుకోసమంటే భగవంతుడిచ్చిన పదవి చాలా అమూల్యమైంది కాబట్టి ఇలా అమూల్యమైన యొక్క పదవిని స్వీకరించి సారు ఎలా ఉన్నాడు ఎట్లా ఉన్నాడు అన్న ఒక ఆలోచన ప్రతి పిల్లల లోపల పెద్దోళ్ళ లోపల భావన కలిగి మంచి ముచ్చట్లు మంచి భక్తి భావన మరి మా ఆశ్రమంలో కూడా ఎలాంటి ఆలోచన అంటే ఇంకేమన్నా కావాలన్నా అవి కూడా మీరే కొంచెం ఏదైనా ఉన్నా లోటు మాపలు మాకు కూడా తీర్చాలని, మరి అదే సమాజానికి కూడా మరి ఎంతో ప్రేమ ఆత్మతోని మీకు అమూల్యమైన పదవి ఇచ్చారు. ఆ పదవిని మీరందరూ కూడా స్వీకరిస్తున్నారు. ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో మీ మీ యొక్క కుటుంబం, మీ పరివారం, మీ కార్యకర్తలు, మనందరి భక్తుల యొక్క ఆశీర్వాదంతో మరి మీరందరూ కూడా వచ్చారు. పరమేశ్వర ఆశీర్వాదంతో మీరు మంచి ఆలోచన వచ్చారు కాబట్టి చాలా దివ్యంగా దీన్ని ఆలోచించి కొంచెం మాట్లాడండి సార్. హరి ఓం తత్సత్.
అన్న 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 ఇడికి రా, లైవ్ నడుస్తుంది కేసు. అయ్యగారి దగ్గరికి వచ్చి ఇటు ఇటు ముఖం చేసి మాట్లాడితే, ఇటు ముఖం చేసి మాట్లాడితే సరే.
ఉన్నది. రాజ్ కుమార్, సాయి కుమార్, లావణ్య వాళ్ళ తల్లిదండ్రులు. నవీపేట్ అనన్య, అరణ్య.
మహదేవ్ శంకర. ఈరోజు లక్ష దీపార్చన కార్యక్రమానికి నన్ను ప్రేమతో ఒక భక్తుడిగా నన్ను ఆహ్వానించిన పలుగుట్ట రాములు మహారాజుకు పాదాభివందనం తెలుపుకుంటూ, ధర్మం ధర్మం దగ్గరికి లాగుతుంది, అధర్మం అధర్మం దగ్గరికి లాగుతుంది. ఎందుకో ఈ పల్గుట్ట వచ్చిన నుంచి నాలో కొత్త శక్తి వస్తుంది. ఈ ఫస్ట్ రోజు నేను దర్శనం చేసుకున్న రోజు ఇక్కడ నుంచి బయలుదేరాను వెలుమల మూల కొంగని నాకు భారతీయ జనతా పార్టీ సీట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పటికి కూడా ఎన్ని కార్యక్రమాలు ఉన్నా అన్ని ముగించుకొని ఈ పల్గుట్టను రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న ఒక మహత్తర శక్తి. మీకు ఇది దీపార్చన కావచ్చు, ఈ దీపార్చన వల్ల కోట్లాది మందికి శాంతి చేకూరుతుంది. ఈ దీపార్చన వల్ల అది నందిపేటే కాదు, చుట్టుపక్కల హిందూ బంధువులందరికీ ఈ శాంతి చేకూరుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ ప్రాంతం కావచ్చు, ఏ ప్రాంతం కావచ్చు, రోజు రోజుకు ధర్మం మసకబారుతున్నది, పరాయి మతాలు అపహాస్యం చేస్తున్నాయి. హిందువులు ఐకమత్యం ఉంటేనే ఇక్కడ లక్ష దీపార్చన జరుగుతాయి భవిష్యత్తులో. ఇప్పుడు ఈ రోజే వేములవాడకి వెళ్ళాను, ఆ రోజు కూడా స్పీచ్ ఇచ్చాను మార్నింగ్. మందిరంలో దర్గా తెలుసా? దర్గా సంగతి ఎవరికన్నా? అతను ఎవరైతే అక్కడ దర్గా కట్టారో శివలింగం మీద మూత్రం పోశాడు. అక్కడ వేములవాడ శివలింగం మీద మూత్రం పోస్తే హిందువులు కోపం కచ్చి అతని మీద దాడి చేస్తే చనిపోతే అప్పుడున్న కర్కశక రాజు, నిజాము రాజు, మీ హిందువులు కొడుకులారా ఇంత మస్తవురా మీకు అని అక్కడనే ముందబెట్టి దర్గా కట్టి దీన్ని మొక్కినాకనే కొడుకులారా హిందువులు మీరు లోపలికి మొక్కాలని పెట్టింది. ఇప్పటికి కూడా మళ్ళీ తెలియకుండా మనలో మొక్కుతున్నారు. ఈ కర్మ అంటే ఏ కర్మనో చూడండి మన హిందువులకు. ఈ ధర్మం గురించి, ఈ సనాతన ధర్మం గురించి లక్షలాది మంది ప్రాణాలు అర్పించారు. దయచేసి నేను రాజకీయాలు పక్కన పెట్టండి. రాజకీయాలు ఎప్పుడుంటాయి? ధర్మం ఉంటేనే రాజకీయం ఉంటుంది, ధర్మం ఉంటేనే దేశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు హిందూ ధర్మం అంటే ఏంది నేర్పండి పిల్లలకు. ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక చిన్న ఛత్రపతి శివాజీ చరిత్ర, కొడుకు సాంబాజీ, ఛత్రపతి సాంబాజీ సినిమా చూపించండి, ఒక చరిత్రను తెలుసుకుంటారు మీ పిల్లలు.
చర్మం అంతా ఒలిచిండ్రు, మతం మారమని మారలేదు. కళ్ళు కర్రులు కాల్చి కళ్ళల్లో పెట్టిండ్రు, అయినా మతం మారలేదు. రాజ్యం ఇస్తామన్నారు, కూతుర్ని ఇస్తామన్నారు, ఢిల్లీ ఇస్తామన్నారు, అయినా మతం మారలేదు. ఇక్కడ ఒకటే నిమిషం అట్లా అనగానే హల్లెలూయా అంటున్నారు. వాడు పోవుడు లేదు, నీళ్లు చల్లుడే లేదు ఆలస్యం, హల్లెలూయా. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక రాజ్యం ఇస్తా అంటే చర్మం ఒలిస్తే కూడా మతం మారలేదు. అంటే ఇది ఎంత పవిత్రమైన ధర్మం ఈ ప్రపంచానికి. ఈ మధ్యన పుట్టి మధ్యన పోయే మతాల గురించి ఇంత మాట్లాడే వాళ్ళు, ఇది ఆది లేని హంతము లేని సనాతన ధర్మం. ఆది ఎవ్వడు చెప్పలేడు, అంతం ఎవ్వడు చెప్పలేడు. అట్లాంటి సనాతన ధర్మంలో పుట్టినందుకు, అది ఇట్లాంటి పవిత్రమైన పలుగుట్ట లాంటి ఒక స్వామీజీ ఉన్న ఈ ప్రాంతంలో, ఈ గుళ్ళు మనం ఈ ప్రాంతంలో పుట్టినందుకు చాలా గర్వపడాలి. మీకు ఒకటే చెప్తున్నాను, భవిష్యత్తులో చాలా ప్రాంతాలలో ప్రమాదకరంగా ఉంది ధర్మం అంటారు కదా. కళ్ళు వేనులో కళ్ళు తెప్పిస్తాం పూజ చేస్తాంటారు కదా. ఇప్పుడు చూడండి, పోప్పాల్ హాస్పిటల్ ఉన్నాడు, మరి ఏ ప్రార్థనలు ఎందుకు పని చేస్తలేవు అంటే హిందూ ప్రజలను మోసం చేయడానికి, పేద ప్రజల్ని మోసం చేయడానికి, అమాయక ప్రజల్ని మోసం చేయడానికి. అల్లులో ఏంటంటే గుడ్డి వాళ్ళ కళ్ళు వస్తాయి, కళ్ళు లేకపోతే నడిచి పరిగెడతారు, వర్షం ఆగుతుంది అంటారు. మరి మీ ప్రపంచంలో ముఖ్యమైన జాన్ పోప్పాల్ బెడ్ మీద అంటే ఎందుకు ప్రార్థనలు చేస్తలేరు? ఎందుకు ప్రార్థనలు పనిచేస్తలేవు? ఇది ప్రార్థనలు. ఓంకారనాదం ప్రపంచం అంతా ప్రకటిస్తుందంటే ఇది పవర్ హిందూ ధర్మం. ఓంకారనాదం. అరవై ఐదు కోట్ల మంది కుంభమేళ చూశారు ఎక్కడైనా ప్రపంచంలో? అరవై ఐదు కోట్ల మంది పవిత్ర స్నానం ఆచరిస్తే ప్రపంచమంతా నోరెళ్ళబెట్టింది. ఇదేం హిందూ మతం, ఇదేం సనాతన ధర్మం? వేల సంవత్సరాలుగా అంతం చేద్దామని ప్రయత్నం చేసినా ఇది ఇంకా అద్భుతంగా ముందుకెళ్తుంది అంటే ఏం చూశారు కుంభమేళలా? ఎస్సీలను చూశారా, బీసీలను చూశారా, ఓసీలను చూశారా, కమ్మరోళ్ళను చూశారా, కాపోళ్ళను చూశారా? అందరూ ఒక్కటే. ఇది ఇక్కడ కూడా మీరు నేర్చుకోండి. ఊర్లో ఆడొక్కోడు ఈడొక్కోడు కులాల మధ్యన కుంపట్లు పెడుతున్నాడు. ఈ కులాలు లేవు ముందు, అదేదో చేతి వృత్తులకు వచ్చిన కులాలు ఈరోజు మనకు విషమై కూర్చున్నాయి. ఎప్పుడైతే ఐక్యత లోపించింది, ఎప్పుడైతే కులాల పిచ్చి పట్టింది, వెయ్యి సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నాం, రకరకాల బాధలు. ఇంకా ఈ జాతి అనుభవించినంత బాధ ప్రపంచంలో ఏ జాతి కూడా అనుభవించలేదు.
రెండు సంవత్సరాల బిడ్డల మెడలు నరికిండ్రు. మనం ఒకటి లేనందువల్ల, కులపిచ్చి వల్ల. కాబట్టి హిందూ మతం ఎప్పటికీ ప్రపంచంలో విరజిల్లాలంటే మనము ఒకరికి ఒకరు కావాలి. మనకు మనము తప్ప ప్రపంచంలో ఎవరు లేరు. మనకి ఇంకొక దేశం లేదు. సౌదీలో పోయి దీపార్చన చేస్తుంటే ఒప్పుకోడు. సౌదీ వాడు ఇక్కడికి వచ్చి నమాజ్ చేస్తే ఒప్పుకుంటాము. మస్కట్ పోయి నువ్వు దీపార్చన చేస్తుంటే ఒప్పుకోడు. మస్కట్ వాడు వచ్చి ఎయిర్పోర్ట్ దిగంగానే మసీదు ఉంటుంది, నమాజ్ చేస్తే ఒప్పుకుంటాము. దీని అర్థం సర్వే జనో సుఖినో భవంత్, సమస్త లోక సుఖినో భవంతన్న ధర్మం మన ధర్మం. మేము బతకాలా, మేమే ఉండాలన్న మతాలు ఆ పక్క మతాలు. కాబట్టి హిందువులకు హిందువులే శత్రువులు అవుతున్నారు. హిందువులను హిందువుల మధ్యనే కులపిచ్చి పెడుతున్నారు. హిందువుల మధ్యనే రాజకీయ పార్టీలు పెడుతున్నారు. ఈ దేశం ఎవరి చేతిలో సురక్షితంగా ఉంటది? అప్పుడు అశోక చక్రవర్తి కావచ్చు, మౌర్య వంశము కావచ్చు, శాతవాహనులు కావచ్చు, హర్షవర్ధనులు కావచ్చు, పురుషోత్తములు కావచ్చు, పృథ్వీరాజ్ చౌహాన్ కావచ్చు, కాకతీయ రుద్రమదేవి రాజకీయాలు లేవు. కాబట్టి దయచేసి ఒకటే ఒకటి, హిందువులు కలిసి ఉండటమే మనకు మార్గం. ఈ ధర్మాన్ని కాపాడుకోండి. ఈ ధర్మాన్ని కాపాడే వాళ్ళకు కూడా మీ సహకారం అందించండి. ఈ ధర్మాన్ని గురించి పోరాడే రాములు మహారాజు లాంటి కావచ్చు, మిగతా సామాన్లు కావచ్చు, అందరికీ మీరు సపోర్ట్ ఉండి సహకారం అందించి ఇది నిరంతరం స్వామి గారు ఏ పవిత్ర ఆశయంతోనైతే పలుగుట్ట ఇంత అభివృద్ధి చేశారో ఆయన ఆశలు ఆశయాలు మనమందరం ముందుకు తీసుకెళ్లిపోవాలి. ఇలానే ప్రతి సంవత్సరం శివరాత్రే కాదు, ప్రతి పండగని హిందువులమందరం గర్వంగా ఎవరికి భయపడకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా. ఇప్పుడే స్వామి గారు అన్నారు ఒక మాట, లక్ష కుంకుమార్చన దీపార్చన కాదు, మీలాంటి వాళ్ళు వస్తే ఇది కోటి దీపార్చన అవుతుంది ఎమ్మెల్యే గారు అన్నాడు. మీ అందరు అండగుంటే, మీ అందరు ఆశీస్సులుంటే, మీరు పోసే ఈ గొంతులో ఈ పానం ఉంటే కోటి దీపార్చన చేస్తే మీదే నందిపేట పలుకుటని చెప్తూ మనందరం కలిసి ఉండి ఇట్లాంటి హిందూ పండుగలు ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి చివరిగా మాత్రం ఒకటి చెప్తాను. ఈ దేశంలో మనల్ని రకరకాల హిందువులను ఐక్యత చేస్తున్నారు, మీరు మర్చిపోకండి, కొద్దిగా తగ్గించుకోండి కులపిచ్చి.
ఈ ధర్మం వైపు నడవండి. అందరం గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అని ఒక భావన చేసి ఎవరైతే హిందూ ధర్మం గురించి ప్రయత్నం చేస్తారో, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఛత్రపతి శివాజీ లేదు సాంబాజీ లాంటి బిడ్డలు ఎవరైతే ఉంటారో మీ కన్నుచూపు మేరలో వాళ్లకు మీ ఆశీర్వాదాలు ఇచ్చి ఆయుష్ను పోయండి. మీరు మాకు మా ఆయుష్ వస్తే మేము మీ బిడ్డల ఆయుష్ను పెంచుతాము. ఇది నేను చెప్తున్నా. దయచేసి నా మాట ఆలకించి హిందువులందరూ ఈ ధర్మాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మహారాజుకు మరొకసారి పాదాభివందనం తెలుపుతూ బోలో భారత్ మాతాకి.
మరి మా చుట్టూ దీపాల చుట్టూ ఉన్న మహాతల్లులందరూ కూడా నామస్మరణ చేసుకుంటా మంచిగా దీపాలు అన్ని కాలుతున్నాయా లేదా ఒక్కొక్కసారి ఈ లోపటున్న తెల్ల వస్త్రాలు కట్టుకున్న వాళ్ళందరూ బయట పోయి చెక్ చేసి రావాలి. రండి నాన్న మీకే అందరూ ఇట్లా అట్లా ఒక ఒక అన్ని కాలినాయా కాలలేదా, ఇంకేమన్నా కాక యాది మర్చిండ్రా మహాతల్లులు గడబల్లా ఒక్కటి పోయినా మన సంకల్పం నెరవేరది. కాబట్టి అన్ని ప్రతి దీపంలో అత్తి నూనె ఉన్నదా లేదా, ఈ తెల్ల వస్త్రాలు కట్టుకున్న వాళ్ళందరూ ఒకసారి చెక్ చేసి రాండి.
ఓం నమః శివాయ.
అరణ్య అమ్మ నవీపేట అమ్మాయి అరణ్య, వాళ్ళ అమ్మ నాన్నగారి పేరు రమ్య సాయి కుమార్. మూడు సంవత్సరాల మీ పాప అరణ్య తప్పిపోయి ఇక్కడికి వచ్చింది. ఎక్కడున్నా కానీ తల్లిదండ్రులు దయచేసి ఇక్కడికి విచ్చేసి మీ అమ్మాయిని మీ తీసుకెళ్ళవలసిందిగా మనవి. అనన్య, అరణ్య నవీపేట్ రమ్య సాయి కుమార్ ఎక్కడున్నా కానీ ఈ లింగం దగ్గరనే అమ్మాయి కూర్చొని ఉన్నది. వచ్చి మీ పాపని ఇక్కడ నుంచి తీసుకోవలసిందిగా మనవి.
నానా తెల్ల వస్త్రాలు వేసుకున్న వాళ్ళు కుడి చేతికి వెళ్ళాలి. కుడి చేతికు కుడి చేతికి వెళ్ళి చెక్ చేసుకుంటూ రావాలి ఎప్పుడు కూడా. ఆ లుంగీలు టవాలు వేసుకున్న వాళ్ళు కుడి చేతి నుంచి వచ్చి ప్రతి గాలకొక్కరు చెక్ చేయాలి. రెండు కన్ను.